News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని పుల్లూరి నారాయణదాసు ఆశ్రమంలో శ్రీ వేముల రామిరెడ్డి వారిచే జరుగుతున్న భగవద్గీత శిక్షణ తరగతులు ఈనాటితో పదవ రోజుకు చేరి ఘనంగా ముగిశాయి. ఈరోజు పద్నాలుగవ అధ్యాయంలోని గుణత్రయ విభాగ యోగం గురించి ఆచార్యులు రామిరెడ్డి తనదైన శైలిలో చక్కగా తాత్పర్య సహితంగా ఒక్కొక్క పదాన్ని విడమర్చి అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పారు. వారు మధ్య మధ్య ఎన్నో అడ్డకథలు, సామెతలు, చిన్న కథలు, హాస్య చలోక్తులు సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిలో చెబుతుంటే నవ్వుల జల్లులు కురిపిస్తూ శ్రోతలు ఆనందంగా హాయిగా నవ్వడం వారికి కనిపించిందని ఆధ్యాత్మికవేత్త తౌటు రామచంద్రం అన్నారు. ఆచార్యుల వారు చెప్పే సంస్కృత శ్లోకాలను ఎంతో శ్రద్ధగా వినడం, పఠించడం, ఈ సంస్కృత శ్లోకాల్ని తప్పకుండా నేర్చుకోవాలనే తపన మహిళల్లో కనిపించిందని అన్నారు. ఈనాటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ శ్రీనివాస్ పాల్గొని భగవద్గీత యొక్క ప్రాశస్త్యాన్ని వివరించారు. అలాగే వారితో పాటు ఆశ్రమ ప్రధాన అర్చకులు ఉమాశంకర్, శివప్రియ, నిర్వాహకులు ఎలగందుల కైలాసం, నూనె కుమార్, మార రాజేశం, కట్కం సురేష్ మరియు వ్యాఖ్యాతగా పాంపట్టి రవీందర్, మాతలు, భక్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పేజ్ నెంబర్ మూడు వందల పదిహేడు. సర్వద్వారేషు దేహేస్మిన్. అక్కయ్య కొంచెం మైక్. ద్వారేషు దేహేస్మిన్. ఏక్ దో. ప్రకాశ ఉపజాయతే. ఏక్ దో. జ్ఞానం యదా తదా విద్యాత్. ఏక్ దో. వివృద్ధం సత్వమిత్యుత. ఏక్ దో. శరీర ఇంద్రియముల యందును అంతఃకరణమున అంతఃకరణమునందును చైతన్యము వివేక శక్తి ఉత్పన్నములైన గుణము అభివృద్ధి చెందినదని తలంపవలెను.
పూర్తి చేస్తూ మరి ఇక్కడ చాలా మంది, ముఖ్యంగా వాణినగర్ ఆర్య వైశ్య సంఘం అంటే మరి జిల్లాలో ఉన్నప్పుడు నేను చూసినా చూడలేదు, కానీ అది జగిత్యాల టౌన్ అంతా కూడా కార్యక్రమాలు ఏంటంటే ఎక్కువగా మరి వాణినగర్ వాళ్ళు చేస్తున్నారు, సంతోషం. కానీ మీరు తప్పిపోయి జిల్లా నగరానికి మాత్రం పోటీ పోవద్దండి. నగరం నగరమే, వాణినగర్ వాణినగరే. ఎందుకంటే బాగా అయిన తర్వాత వస్తుంది నేనా తక్కువ నగరానికి అంటే ఈ ఇసుమంతా కూడా ఈ అవకాశాన్ని మనం తీసుకోవాలి, వాళ్ళకు అనడం కూడా అనద్దు అట్లా. తర్వాత ముఖ్యంగా మరి రామాయణము, మహాభారతం రెండు ఒకే ఇంట్లో ఉన్నాయి. వారిని చూశారా వారిని వీరు చూశారా తెలియదు, కానీ మొత్తానికి వీరి సక్సెస్ వెనుక మరి రామాయణం ఉంది కాబట్టి మరి రామరెడ్డి గారు మరి గీతా ప్రచారంలో నిజంగా కూడా ఒకప్పుడు సుందర చైతన్యానందం మన దగ్గర పెట్టినప్పుడు విన్నాము, ఆ టైపులో అనిపించింది. ఎందుకంటే అనేక విషయాలలో కూడా మనం చదివే అధ్యాయంలో ఉన్న శ్లోకాలే కాదు, ఇక్కడ నుంచి రెండవ అధ్యాయానికి ఆరవ అధ్యాయానికి సందర్భాన్ని బట్టి ఆ శ్లోకాన్ని గడగడ చదివి భావాన్ని సందర్భోచితంగా తెలియజేయడం నిజంగా మొత్తం మేమేమనుకున్నాం అంటే సూచి చెప్తారు కావచ్చు, ఏదో చదువుతారు కావచ్చు అనుకున్నాం మొట్టమొదటి. కానీ అనర్గళంగా ఎక్కడ పడితే అక్కడ శ్లోకము మన సందర్భానికి అనుగుణంగా, నైతిక విలువలకు అనుగుణంగా కూడా మనం ఏం చేయాలనే విషయాన్ని మరి స్పష్టంగా చెప్పడం నిజంగా మొత్తం ఆ భగవద్గీతను అవసోపన పట్టినట్టుగా అనిపించింది. మరి భవిష్యత్తులో ఒక మంచి, ఇప్పుడే మంచి ఇంకా జగిత్యాల జిల్లాలో ఇటువంటి తరగతులను పెట్టి మరి ఈ జగిత్యాల అంటే ఆధ్యాత్మిక ప్రపంచానికి ఒక మూల కేంద్రంగా ఉంది. అనేక కార్యక్రమాలు కరీంనగర్ కంటే కూడా ఎక్కువ నడుస్తూ ఉంటాయి. ఎందుకంటే నేను మధ్య మధ్యలో కరీంనగర్ కూడా వెళ్తుంటాను. ఉన్న పక్కకు ఉన్నటువంటి కుటుంబం ఏ విధంగా ఉంది, ఈ పక్కకు ఉన్నటువంటి కుటుంబం ఏ విధంగా ఉంది, వాళ్ళ మంచి క్షేమాలు యోగక్షేమాలు అడిగితే ఇంకంతకంటే ఫలితం ఇంకొకటి ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మంచి పని చేసిన వాళ్ళకే మోక్షం ఉంటుంది, మరు జన్మ.
మేము అన్ని దిద్దుకున్నాం అన్నట్టు. ఇక మీకు ఎట్లా నచ్చితే యశ్రద్ధ స ఏవ సః యక్షరక్తాంసి రాజ అశాస్త్రవేదం ఘోరం కామరౌ రాగబలాన్వితా మాం చైవాంతశరీరస్థం యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. ఆయుస్సత్వబలారోగ్య సుఖప్రీతివివర్ధనాః రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యా ఆహార సాత్విక ప్రియా కట్వం లలవనాత్యుక్తం.
కృష్ణ తీక్ష్ణదోషవిదారిణాక్షిభిర్యజ్ఞో ఇజ్యతే భరతశ్రేష్ఠ తం యజినం శ్రద్ధా విరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. దేవద్విజగురు ప్రజ్ఞా.
కృతజ్ఞతలు. అందరికీ భగవద్గీత అనే దాన్ని వినని వాళ్ళు ఎవరు ఉండరు. జనరల్గా మనం బయటికి వెళ్ళినా, టెంపుల్కి వెళ్ళినా కూడా, ఆ తర్వాత చివరి శవయాత్రలో కూడా మనం ఇప్పుడు ఆ భగవద్గీత అనేది వింటా ఉన్నాం. కానీ చాలా మంది వింటా ఉన్నాం కానీ దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేసే వాళ్ళు తక్కువ అని నా ఒపీనియన్. అంటే నెగిటివ్ ఒపీనియన్ ఏం కాదు, అది చిన్నప్పటి నుంచి మనం వింటా ఉన్నాం. అంటే వినడంలో ఆనందం ఉంది, కాకపోతే దాన్ని అనాలిసిస్ చేయడము, మన జీవితాన్ని అన్వయించుకోవడం అనేది తక్కువ. చాలా మంది అనలైజ్ చేయరు, వింటా ఉన్నారు, వినిపిస్తూ ఉంటారు. టీవీలో ఇప్పుడు టీవీలో మొబైల్ ఎక్కడ చూసినా కూడా అదే వేస్తా ఉంటారు. కానీ దాని గురించి డెప్త్ గా ఆలోచించడం అనేది తక్కువ. మేమేంటంటే ఎస్పెషల్లీ సైంటిఫిక్ కమ్యూనిటీలో ఉన్నాం కాబట్టి ఫస్ట్ నుంచి సైన్స్ బుక్స్ కానీ, మెడికల్ బుక్స్ కానీ, సర్జికల్ బుక్స్ అని మేము అన్ని చదువుతూ ఉంటాం. కాకపోతే ఒకటి మాత్రం ఏంటంటే సైన్స్ ఎంత డెవలప్ అయినా కూడా ఒక కొత్త సృష్టిని మాత్రం క్రియేట్ చేయలేదు, కొత్త మనిషిని క్రియేట్ చేయలేదు. సైన్స్ ఏం చేస్తుంది? మాడిఫై చేస్తుంది. సపోజ్ ఒక జెనెటిక్ షీప్ కానీ జెనెటిక్ యానిమల్స్ కానీ మనం పుట్టిస్తాం, జెనెటిక్ వంగడాలు, అవన్నీ ఒరిజినల్ కాదు, అంటే రెండు మూడు వంగడాలు కలిపి మాడిఫై చేస్తుంది సైన్స్ అని. అంతేగాని ఒరిజినల్ గా క్రియేట్ చేసేది మాత్రం భగవంతుడే క్రియేట్ చేస్తాడని మేము కూడా నమ్ముతున్నాం. చాలా మంది సైంటిస్టులు కూడా ఓన్లీ సైన్సే ఉంది, ఆ ఇంకా వేరే ఏం లేదని ఆ డిస్కషన్ అనేది జనరల్ మనకు వస్తూ ఉంటాయి. కానీ చివరిలో చాలా మంది చేంజ్ అయ్యారు, ఒక సృష్టి అనేది ఒకటి ఉంది ఉన్నదని చాలా మంది సైంటిస్టులు చివరిలో నమ్మారు. చాలా మంది పరిశోధనలు, ఉదాహరణకు ఆల్బర్ట్ ఐన్స్టీన్ సైన్స్ కానీ, అబ్దుల్ కలాం గారికి కానీ, తర్వాత మహాత్మా గాంధీ కానీ కూడా భగవద్గీతనే ప్రేరణగా నిలిచిందని వాళ్ళు చెప్తారు. నేను చెప్పాల్సిన పని లేదు, వాళ్ళ స్టేట్మెంట్స్ ఉన్నాయి అందులో. సో మేము కూడా టైం దొరికినప్పుడల్లా నన్ను ఇన్వైట్ చేసిన తర్వాత నేను కూడా కొంచెం చూడడం జరిగింది. ఆల్రెడీ చిన్నప్పటి నుంచి మేము కూడా రామాలయం కానీ చాలా టెంపుల్స్ వెళ్ళే వాళ్ళం. సో మెయిన్ ఏంటంటే కొన్ని కొన్ని అన్ని ఉన్నాయి మనకు, ప్రతి ఒక్కరు అదొక వే ఆఫ్ లైఫ్, అదొక డెఫినెట్ గా అందరి జీవితాలు బాగుంటాయి. ఆ పట్టుదల అనేది నేర్పిస్తుంది మనం. మనం ఏం చేస్తుంది, మనం అందులో ఏం చెప్తుందంటే మన కర్తవ్యం ఒకటి చేయాలి, రిజల్ట్ పట్టించుకోవద్దని. సో డాక్టర్స్ అయితే పర్టికులర్ గా బాగా సరిపోతుంది. ఎందుకంటే చాలా మటుకు ఏంటంటే చాలా జబ్బు Doctor treats but God heals అంటారు. ఒక స్టేట్మెంట్ అంటే ట్రీట్మెంట్ డాక్టర్ చేస్తాడు, కానీ హీల్ చేసేది మాత్రం భగవంతుడు అనేది ఒకటి ఉంది. సో మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, అంటే డాక్టర్ చేతులు లేని ఫ్యాక్టర్స్ కూడా చాలా ఉంటాయి. ప్రేరణ తీసుకుంటే ఏంటంటే మనకు సహనం ఒకటి, పరమత సహనం కూడా అలవాటే అలవాటయ్యే అవకాశం చాలా ఉంటాయి. ఓర్పు అనేది వస్తుంది. తర్వాత ఈవెన్ రామకృష్ణ పరమహంస తర్వాత స్వామి వివేకానంద కూడా వాళ్ళు ఈ భగవద్గీత నుంచి ప్రేరణ తీసుకున్నంత గొప్పగా వాళ్ళు మన హిందూ మతాన్ని ప్రచారం చేశారు. ఏంటంటే మా మాకు కూడా ఎప్పుడో ఒక డౌట్ ఉండేది, అరే వేరే మతాల ఇంత ఇంత ప్రచారం చేసుకుంటారు, మన వాళ్ళు ఎందుకు చేయరు అనేది ఒక కూడా ఉండేది. ఎందుకంటే చాలా చేస్తారండి, వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్తారు, ఇంతకుముందు మేడం చెప్పినట్టు పిల్లల్ని తీసుకెళ్తారు, వాళ్ళు కూర్చుంటారు. కానీ ఏంటంటే ప్రచారం చేయడం అనేది లేదు. ఒక ఒక సామెత ఏంటంటే బాగా నచ్చింది, నిజం కూడా ప్రచారంలో ఉండాలి, లేకపోతే అబద్ధం అనేది తిరుగుతూ ఉంటుంది ప్రపంచం మొత్తం. సో మన మతం గురించి కూడా ఏదైతే నిజం, ఏ అసలు మనుషులు లేని కాలంలో, చాలా తక్కువ మనుషులు ప్రపంచంలో కాలంలో ఈ గ్రంథాలను వచ్చినాయి. ఈ కాలంలో అసలు భగవద్గీత ఇప్పుడు చదువుతా ఉంటే కొన్ని అసలు మనకు అర్థం కావడానికి ఒక గురువు సరిపోరండి, చాలా మంది గురువులు కావాలి అంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది. సో అంత ఆ ఏజ్ లో రాయడం అంటే చాలా గ్రేట్. అసలు అప్పుడు కనీసం ప్రింట్ లేదు, ఎలక్ట్రానిక్ మీడియా లేదు, ఎవరు లేరు. ఆ స్థానంలో ఇప్పటిదాకా వచ్చిందంటే గురు శిష్య సాంప్రదాయం వల్ల ఇప్పటిదాకా రావడం జరిగింది, లేకపోతే అప్పుడు ప్రింట్ మీడియా ఏం లేదు కదా రాయడానికి. సో అంత గొప్పగా రాశారు. అది వే ఆఫ్ లైఫ్, మన కర్తవ్యాన్ని మనం చేయాలి, మన డ్యూటీ మనం.
సతీ సమేతంగా వచ్చారు. అయితే ఆఖరిలో ముగింపు సమావేశంలో హైకోర్టు జడ్జి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి వారి మాట చెప్పారు ఒకటి, భగవద్గీత మీద ప్రమాణం చేసి నిజమే చెప్తున్నామనేది చెప్పిస్తారు కోర్టులో, కానీ భగవద్గీతలో ఏముందో మాకు కూడా తెలియదని చెప్పారు. ఈ క్లాస్ ద్వారా అందులో ఆఖరుకు జైల్లో ఉన్న ఖైదీలకు కూడా చెప్పాము భగవద్గీత క్లాస్ లో వాళ్ళలో పరివర్తన వస్తుందని. అలా విభిన్నమైనటువంటి వ్యాపారవేత్తలకు, మహిళలకు, విద్యార్థిని విద్యార్థులకు, రకరకాల వాళ్ళకు వారికి ఒక కోరిక మాత్రం ఉండేది. డాక్టర్స్ క్లాస్ పెట్టడానికి అలవలేదు. ఉదయం పెడదామంటే ఆపరేషన్స్, మధ్యాహ్నం పెడదామంటే పేషెంట్స్, సాయంకాల సమయం ఇంటిలో, వీకెండ్లో పెడదామంటే రెస్ట్ తీసుకునే టైం, ఇవన్నిటితో అది మాత్రం కుదరలే. కానీ ఎందుకో ఏమో మా రామరెడ్డి గారు భగవద్గీత క్లాస్ చెప్తుంటే ఆఖరిలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గారు, ఇప్పుడే రామకృష్ణ గారితో నేను అదే అనుకున్నాను, మంచి అవకాశం మాకు దొరికింది. ఇప్పుడు ఎట్లాగో మెడికల్ కాలేజ్ కూడా అయింది, దాదాపు రెండు వందల మంది డాక్టర్స్ గా చదువుకుంటున్నారు. ఇక్కడే ఐఎంఏ బిల్డింగ్ కూడా దగ్గరే ఉంది. మరి రామరెడ్డి గారిని కోరుతా ఉంటాను, దయచేసి మీరు ముందుకు వస్తే డాక్టర్స్ కు ఒక భగవద్గీత పఠన శిక్షణ కార్యక్రమాన్ని పెడదాం. ఎందుకంటే మీరు ముందుంటే మేము ప్రోత్సాహంగా ఉంటాం. అందులో ఉన్న మర్మాన్ని మనకి తెలియజేస్తే స్టెథోస్కోప్ తో పాటుగా టేబుల్ పైన భగవద్గీత ఉంటుంది. ఎప్పుడు వచ్చిన పేషెంట్లందరికీ కూడా సగం రోగం తగ్గిపోతుంది భగవద్గీతను చూస్తేనే. మరి అటువంటి అవకాశాన్ని మాకు కలిగించవలసిందిగా, కాస్త మీరు శ్రమ తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ప్రార్థన చేస్తూ, మరి మనం ఇప్పుడే అనుకున్నాం గురువు పత్ని యొక్క సందేశాన్ని మనం
గురు కృష్ణుని పాదపద్మములకు నమస్కరిస్తూ, ఆశ్రమ వాసులైన గురు అవధూత గారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఈరోజు సభకు నమస్కరిస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. పోతే నేను ఒక చిన్న ఉదాహరణ మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. ఎక్కువగా చదువుతాను రామాయణ మహాభాగవతాలు కథలు, ఎందుకంటే నేను ఒక ఉపాధ్యాయునిగా పనిచేస్తుంటాను కాబట్టి మా పిల్లలకి కథల రూపంలో మన సనాతన ధర్మాన్ని చెప్పాలనే సంకల్పంతో ఇంగ్లీష్లో చదువుతూ ఉంటాను. బొట్టు పెట్టడము, సూర్య అర్ఘ్యం ఇవ్వడము, మన గురించి మనం తెలుసుకోవడము, ఆడపిల్లల రక్షణ వ్యవస్థ ఇంటికాడ వాళ్ళకి నేర్పరు కాబట్టి ఆ పని నేను చేస్తున్నాను. దూరంగా ఉండడము, సెల్ ఫోన్ కి దూరంగా ఉండమని చెప్తాను ఫస్ట్. నన్ను చూడగానే స్కూల్ అమ్మో రజిత మేడం అనే పరిస్థితి కూడా ఉంది. కానీ ఒకటి చిన్న ఉదాహరణ చెప్తాను. రామాయణంలో సీత అయోనిజ, తనకు ఉండేటటువంటి శక్తులు ఒక జనక మహారాజు గారికి తెలుసు. వారు వివాహం చేసుకొని అత్తవారింటికి వచ్చారు. దశరథ మహారాజు గారికి ఒక చిన్న కోరిక కలిగింది. నలుగురు కోడళ్ళను ఒకేసారి తీసుకొచ్చుకున్నాను, వీరి యొక్క భోజనాన్ని నేను స్వీకరించాలి అని చెప్పేశారు. కౌసల్య, సుమిత్ర, కైకేయి గారికి కూడా చెప్పారు. కోడళ్ళను కోడల్లాగా చూడద్దమ్మా, కుమార్.
సార్ ఒక డ్యూటీలో ఉండి కూడా మన కోసము ఇంత బాగా చెప్తున్నారు, మనము వినలేమేమో అంటే సార్ మాకు కొంచెం టైం ఇస్తే మంది కూడా వస్తారు అని ఆలోచన చేశాము. చేస్తే సార్ కూడా సరే అన్నారు. కానీ నేను కూడా ఇంట్లో అంటే ఇంట్లో ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు అనుమతి అనేది తీసుకోవాలి కాబట్టి ఒక రోజు మీరు రండి అని మా సార్ను తీసుకెళ్ళాము. మా సార్ కూడా వచ్చిర్రు. వచ్చినాక చా సార్ చెప్పింది చాలా బాగా నచ్చింది మా సార్ కూడా. సరే ఇది అందరికీ చెప్పించాలనే ఉద్దేశంతో అందరినీ ఇక్కడ సోమవారం సత్సంగం ఉంటుంది కాబట్టి అక్కడ అందరితో అడగడము, వారందరం సరే అనడంతో పాటు సార్ అయితే చిన్నగా ఏదో ఒక భయం ఉండే మంది వస్తారో రారో అని, కానీ ఆ చిన్న భయం మాకు ఎంతో పెద్ద ఆనందాన్ని ఇచ్చిందని అనుకుంటున్నాము. సార్ గారికి ఎలా అనిపించిందో మాకు మాత్రం చాలా సంతోషం.
సంతోషమైంది సార్ మీతోటి. ఇట్లాంటి ఇంకా వినాలి అని కూడా ఉన్నది. మాకు మాత్రం భగవద్గీత అనేది మా చిన్నమామ తొలి గురువు. అప్పటి నుండి చదువుతున్నాము, కానీ చిన్నగా తప్పులు ఉండేవేమో, అప్పుడప్పుడు క్లాసులకు వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు మాత్రం పూర్తి కొంచెం మంచిగా అంటున్నాము, చదువుతున్నాము అనుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన
చిన్నప్పుడు మిస్సెస్ వెళ్తే నన్ను రమ్మంటే వెళ్ళాను. మిత్రులు ఇంకా కుమార్ గారు, రాజేశం గారు వాళ్ళు భజన నడిపిస్తారు. అరే ఏం సార్ మనం కలిసి చేద్దామంటే చేద్దాం, మీరు అందరూ అంటే ముందుకు పోదామని అంటే ఏ అందరం కలిసి చేద్దామని వాళ్ళు అన్నారు. అంటే వారి యొక్క బలంతో సరే మనం ముఖ్యంగా ఎందుకంటే మనకు కావాల్సింది స్థలం, స్థలము దాతను అడగాలి. ఇప్పుడు ఎవరు నిర్వాహకులు చంద్ర చంద్రశేఖర్ గారికి ఫోన్ చేశాను, ఆ సమయం ఈ రకంగా ఉన్నా చెప్పిండ్రు. సార్ అడిగాను, అడిగితే ఏ సార్ మీరు చేయండి కార్యక్రమం ఖచ్చితంగా నడిపించుకొని అన్నారు. చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే మనకు కావాల్సిన స్థలం స్థలం ఇచ్చారు సార్, సార్ పర్మిషన్ ఇచ్చారు. మా అందరి మిత్రుల సహకారం, మా సంఘంలో ఉన్న వాళ్ళందరి సహకారం, అందరు కలిసి చేద్దామని ముందుకు వచ్చింది. అసలు ఫస్ట్ రోజు ముప్పై నలభై మంది వస్తారు కావచ్చు అనుకో, యాభై భగవద్గీత పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజే దాదాపు డెబ్బై ఎనిమిది మంది వచ్చారు. పుస్తకాలు సరిపోలేదు. అబ్బో బాగానే మంది వచ్చారు, సంతోషానికి. ఎందుకంటే చెప్పేవారు ఉన్నా చెప్పించే వాళ్ళు ఉన్నా కానీ వినేవాళ్ళు లేకుంటే ఆ కార్యక్రమం అంతా వేస్టే. కనుక అందరికన్నా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసింది ఎవరంటే భజన నేర్చుకోవడానికి వచ్చిన వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకు ఆ విధంగా రామరెడ్డి సార్ గారు సార్ గారు ప్రతి విషయాన్ని ముఖ్యంగా నాకు నాకు ఎక్కువ నేను శ్లోకాలు చదవను, ఎందుకంటే మా ఇంట్లో మా చిన్నబాబు వల్ల మా మిస్సెస్ కానీ మా పిల్లలు కానీ దాని గురించి ఎక్కువ అవగాహన ఉంటుంది, వాళ్ళు వింటారు. నేను ఎక్కువ ఈ భజన అనంతంగానే చెప్పడం కానీ తిరగడం కానీ గుళ్ళలో పోవడం కానీ చాలా తక్కువ. ఈ మా ఆవిడ కొరకే అప్పుడప్పుడు పోతుంటా. అయితే అప్పుడు సారు సార్ చెప్పిన విషయాలు నాకు ఏంటంటే ఆ శ్లోకాల అర్థంలో ఏమి జరుగుతుంది దాని గురించి వివరంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎన్నో విషయాలు ఇప్పుడు పూజ చేస్తారు, పూలు పెట్టడం కాదు, కొబ్బరి కావడం కాదు, భక్తి శ్రద్ధ కావాలని చెప్పారు. అది నాకు చాలా నచ్చింది. అంటే అది ముఖ్యం. ఎందుకంటే మనము కాలుష్యం తయారు చేస్తున్నాం. ఎంత కాలుష్యం చేస్తున్నాం అంటే పూలు ఎక్కువ పెట్టడం కానీ రకరకాల కొబ్బరి తోటలు. మనము శ్రావణ మాసంలో రాజేశ్వర ఆలయం పోతే దాన్ని ఊడ్చడానికి ఎంత కుప్పలు కుప్పలు ఊడ్చేస్తుంది, పూలు కానీ పండ్లు కానీ దేవుడి కన్నా. అదేవిధంగా ప్లాస్టిక్ గురించి చెప్పడం, సేవ, శ్రీవారి సేవ కానీ వేములవాడ సేవ కానీ అందరూ పోతుంది కదా, అది కూడా చాలా వివరంగా చెప్పాడు. అంటే అక్కడ పరివర్తన కావాలి, మార్పు చెందాలి. మనం ఎన్ని నేర్చుకున్నా ఎంత చదువుకున్నా మనసులో పరివర్తన లేకుంటే అవన్నీ వేస్ట్. కనుక జీవితంలో
కొత్త తేజస్.
వాళ్ళ అమ్మాయి ట్రస్ట్ లో పెట్టిన క్లాసులలో అమ్మాయి ప్రాక్టీస్ చేసింది.
తల్లి బిడ్డ
ప్రతినిత్యం ముందట ఉండి అన్నది ఆమె. ఆమెకు నోటికి వచ్చేసినాయండి శ్లోకాలు.
గీతను పట్టుకుంటే ఇంకో గీత అవసరం లేకుండా ఉంటుందో అటువంటి భగవద్గీతను పట్టుకున్న మీరందరూ కూడా అదృష్టవంతులే అని చెబుతూ సెకండ్ ప్రైజ్ శ్రీమతి భద్రి వాణిశ్రీ. భగవద్గీత పఠన శిక్షణ శిబిరాల్లో ఇదివరకు పాల్గొన్న వారే. పురుషుల్లో ఒకే ఒక్కడు.
మన ఇల్లు ఉన్నట్టు ఎవరి ఇల్లు ఉండదు, మన ఇల్లు లాగా ఎవరిది ఉండదు. చూడండి, మన ఇల్లు మంచిగా ఉండాలి అని అనుకోవడంలో తప్పులేదు, అదొక కోరిక, పర్వాలేదు. కానీ ఇంకా సూపర్ అహంకారం ఏంటంటే మన ఇల్లు లాగా ఎవరి ఇల్లు ఉండకూడదు అని చెప్పేసి వాస్తు పండితులను, ఎలాంటి వాస్తు దోషాలు లేకుండా వాస్తు పండితులందరినీ పిలిపించాడు. పట్టణంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ వాళ్ళందరినీ పిలిపించాడు. పిలిపించి ఇటు వాస్తు ఒకవైపు, తర్వాత ఇంజనీరింగ్ వాళ్ళకు టెక్నికల్ గా మనకు పిల్లర్స్ అవన్నీ ఎక్కడ విండోస్ ఉండాలి, ఎక్కడ వెలుతురు కానీ ఇవన్నీ ఎట్లా చేస్తే బాగుంటది, వీళ్ళందరూ చర్చించి నమూనా తయారు చేయమని చెప్తాడు. కానీ కండిషన్ ఏంటంటే మన ఇల్లు ఉన్నలాగా ఎవరిది కూడా ఈ పట్టణంలో ఉండద్దు, అంత బాగా ఉండాలి, అట్లాంటి ఎలాంటి వాస్తు దోషాలు లేకుండా ఉండాలి అని వీళ్ళని ఆదేశిస్తాడు వాస్తు పండితులను, ఇంజనీర్లను. వాళ్ళంతా కష్టపడి ఒకవైపు వాస్తు వాళ్ళు, ఒకవైపు ఇంజనీర్ వాళ్ళు, అందరూ వాళ్ళ యొక్క అందరి బుద్ధిని ఒక దగ్గర తెచ్చిపెట్టి ఆ మంచి డిజైన్ చేస్తారు. ఆయన కూడా సంతోషం అనిపిస్తుంది. వాస్తు దోషాలు లేకుండా గృహ నిర్మాణం జరుగుతుంది. ఎక్కడ రాజీ పడకుండా అన్ని రకాల మనకు దానికి కావాల్సినటువంటి సామాగ్రి, మెటీరియల్ అంతా కూడా వివిధ రాష్ట్రాల నుంచి, ఇప్పుడు మన లా లోకల్లోనే తెచ్చి పెడితే అందరూ తెచ్చి పెట్టుకుంటారు. అది మన ప్రత్యేకత ఏముంటది, వివిధ అన్ని ఇంటీరియర్ డెకరేషన్ కానీ ఎవ్రీథింగ్ పక్క రాష్ట్రాలు అవసరమైతే పక్క దేశాల నుంచి తెప్పించి మంచిగా భారీగా నిర్మాణం చేస్తారు. అద్భుతంగా ఆ యొక్క గృహ నిర్మాణం అవుతుంది. సాటిస్ఫై చేసుకోవాలి. మొదలు ఏమనుకున్నాడు, ఈ పట్టణంలో లేదా ఈ నగరంలో మన ఇల్లు లాగా ఎవరిల్లు ఉండకూడదు. కాబట్టి మరి అందరు చూడాలంటే ఏం చేయాలి? హౌస్ వార్మింగ్ సెరమనీ గ్రాండ్ గా చేయాలి, ఉన్నోళ్ళందరినీ పిలవాలి, భోజనాలు భారీ ఏర్పాటు చేయాలి, అందరికి చూపించాలి. ఈ గ్రానైట్ అక్కడికి వెళ్ళి తెప్పించా, ఈ డెకోలం ఇవన్నీ అక్కడికి వెళ్ళి తెప్పించా, కిందేసి రాయి పలానా రాష్ట్రం నుంచి తెప్పించా, ఇవన్నీ చెప్పాలి. కూడా అందరు పిలిచాడు. గొప్పగా గృహ ప్రవేశ కార్యక్రమం పెట్టుకున్నాడు. అందరికీ ఏమండి చూసారా, ఇది మన ఫ్యాన్ ఇక్కడ ఎవరి ఇంట్లలో లేదండి, ఈ రాయి, ఈ లైట్స్ ఉన్నాయి చూసారా, ఈ ఎలక్ట్రిక్ గూడ్స్ అక్కడికి తెప్పించాం, ఇవి ఇక్కడికి తెప్పించాం. ఈ వచ్చిన వాళ్ళకి అందరికీ చూపిస్తూ బాగుందా, బాగుండాలి చెప్తారు కదండి. ఇప్పుడు వాళ్ళు ఎట్లాగో చూసిన తర్వాత ఎవరిది లేదండి అని వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు చెప్పాలి. అంతేగాని మరి నేను బాగా చెప్పానా, బాగుందా, మీకు బాగా అర్థమైందా, ఆ బాగా అర్థమైందని ఎదుటి వాళ్ళు చెప్పాలి కదా.
ఇట్లా అడుగుతున్నాడు వచ్చిన వాళ్ళందరినీ. అంటే దీన్ని స్వోత్కర్ష అని అంటాం. ఇది మనని మనమే అట్లా ఎక్కువగా చేసి చూసుకోవడం. అలా చెప్తూ చెప్తా ఉంటే ప్రొద్దు నుంచి వచ్చిన వాళ్ళకల్లా ఈ ఇల్లు గురించి చెప్తా ఉన్నాడు, సంతోషపడతా ఉన్నాడు. బాగుందండి అంటే బాగుంది, అందరు నిజంగానే బాగుంది కాబట్టి బాగుందని చెప్తున్నాడు, తప్పేం లేదు. ఇవన్నీ చూస్తూ చూస్తూ అందులో సాధువుల సంతలో కూడా భోజనం పెట్టాలని అనుకున్నాడు కాబట్టి కొంతమంది సాధువులను కూడా పిలిచారు. అందరూ పోనీ ఆయనకి ఏదో అట్లా ఉంది పాపం చెప్పుకొని పోనీలే అని ఉదారంగా ఉన్నారు. అందులో ఒక్కతను నాలాంటి రజోగుణ వ్యక్తి, అరే ఈయన ప్రొద్దు నుంచి ఇదే చెప్పిందే చెప్తున్నాడు, అడిగిందే అడుగుతున్నాడు, ఈయన ఏం నాన్ స్టాప్ గా ఈయనను మోయించాలని అనుకున్నాడు. అనుకొని ఆయన కూడా రజోగుణం ఉన్నది కదా, స్వామీజీ కూడా మోయించాలి లేకపోతే లాభం లేదని చెప్పేసి, ఏమండి మీరు ఏమనుకోరు కదా? ఏమనుకోనండి, నాకు కావాల్సింది అది. ఏమైనా పొరపాట్లు ఉన్నాయా, ఏమైనా వాస్తు దోషాలు ఉన్నాయా, ఎక్కడైనా మనం రాజీ పడ్డామా, ఇది బాగలేదని మీరు చెప్పగలుగుతారా అని అందరిని అడుగుతున్నాడు. కాబట్టి ఏమండి చెప్పమంటారా, మీరు చెప్పండి, ఏ విషయం ఉన్నా చెప్పండి. దీనికి రెండు దోషాలు ఉన్నాయండి, ఈ గృహానికి రెండు దోషాలు ఉన్నాయండి అని చెప్పాడు. అబ్బా ఎవరు చెప్పలేదు ఈ రెండు దోషాలు ఉన్నాయని. ఏంటి ఏంటి ఏంటి? ఈ ఇల్లు ఎప్పటికీ కాలగర్భంలో ఉండదు, ఇల్లు ఉండేది కాదు, ఇది నశించేదే. యజమాని ఎప్పటికి ఉంటాడు? కాబట్టి మనం ఒక యాత్రికులము, ఈ భూమిపైకి ఒక యాత్రికులము. జమ్మూ కాశ్మీర్ ఎట్లా పోతామో తేడా ఇంతే. కానీ యాత్రకు వెళ్ళిన వాళ్ళందరూ ఎక్కడికి చేరుకోవాలి? తమ తమ స్వస్థలాలకు చేరుకోవాలి. అట్లనే మనము పరమాత్ముడు అనేటువంటి స్వస్థానం నుంచి ఇక్కడ పడిపోయినాం, ఈ లోకంలో యాత్రకు వచ్చేసాం. అది అరవై సంవత్సరాల యాత్రన, డెబ్బై సంవత్సరాల యాత్రన, వంద సంవత్సరాల యాత్రన మన చేతులు లేదు. ఈ పుస్తకాలను చదువుతూ సత్సంగాలకు హాజరవుతూ ఈ శాశ్వతం కాదనేటువంటి విషయాన్ని మనసులో నిరంతరం మననం చేయాలి.
చాలా మంది అనలైజ్ చేయరు, వింటా ఉంటాం, ఎక్కడికి వెళ్ళినా కూడా అదే వినిపిస్తూ ఉంటుంది. టీవీల్లో ఎప్పుడైతే టీవీల్లో మొబైల్ ఎక్కడ చూసినా కూడా అదే వస్తూ ఉంటుంది. కానీ దాని గురించి డెప్త్గా ఆలోచించడం అనేది తక్కువ. మేమేంటంటే ఎస్పెషల్లీ సైంటిఫిక్ కమ్యూనిటీలో ఉన్నాం కాబట్టి ఫస్ట్ నుంచి సైన్స్ బుక్స్ కానీ మెడికల్ బుక్స్ కానీ సర్జికల్ బుక్స్ అని మేము అన్ని చదువుతూ ఉంటాం. కాకపోతే ఒకటి మాత్రం ఏంటంటే సైన్స్ ఎంత డెవలప్ అయినా కూడా ఒక కొత్త సృష్టిని మాత్రం క్రియేట్ చేయలేదు, కొత్త మనిషిని కానీ కొత్త జీవితాన్ని క్రియేట్ చేయలేదు. సైన్స్ ఏం చేస్తుంది, మాడిఫై చేస్తుంది. సపోజ్ ఒక జెనెటిక్ షీప్ కానీ జెనెటిక్ యానిమల్స్ కానీ మనం పుట్టిస్తాం, జెనెటిక్ వంగడాలు, అవన్నీ ఒరిజినల్ కాదు, అంటే రెండు మూడు వంగడాలు కలిపి మాడిఫై చేస్తుంది సైన్స్ అని. అంతేగాని ఒరిజినల్గా క్రియేట్ చేసేది మాత్రం భగవంతుడే క్రియేట్ చేస్తాడని మేము కూడా నమ్ముతా ఉన్నాం. చాలా మంది సైంటిస్టులు కూడా ఓన్లీ సైన్సే ఉంది, ఇంకా వేరే ఏం లేదని ఆ డిస్కషన్ అనేది జనరల్గా మనకు వస్తూ ఉంటాయి. కానీ చివర్లో చాలా మంది చేంజ్ అయ్యారు. ఒక సృష్టి అనేది ఒకటి ఉంది, దేవుడు అనేవాడు ఒకటి ఉందని చాలా మంది సైంటిస్టులు చివర్లో నమ్మారు. చాలా మంది పరిశోధనలకు ఉదాహరణకు ఆల్బర్ట్ ఐన్స్టీన్ సైన్స్ కానీ, అబ్దుల్ కలాం గారికి కానీ, తర్వాత మహాత్మా గాంధీ కానీ కూడా భగవద్గీతే ప్రేరణగా నిలిచిందని వాళ్ళు చెప్తారు. నేను చెప్పాల్సిన పని లేదు, వాళ్ళ స్టేట్మెంట్స్ ఉన్నాయి అందులో. సో మేము కూడా టైం దొరికినప్పుడల్లా నన్ను ఇన్వైట్ చేసిన తర్వాత నేను కూడా కొంచెం చూడడం జరిగింది. ఆల్రెడీ చిన్నప్పటి నుంచి మేము కూడా రామాలయం కానీ చాలా టెంపుల్స్ వెళ్ళేవాళ్ళం. సో మెయిన్గా ఏంటంటే కొన్ని కొన్ని అలా ఉన్నాయి మనకు, ప్రతి ఒక్క అదొక వే ఆఫ్ లైఫ్, అదొక దాన్ని ఒక ఆదర్శంగా తీసుకుంటే డెఫినెట్గా అందరి జీవితాలు బాగుంటాయి. ఆ పట్టుదల అనేది నేర్పిస్తుంది మనం. మనం ఏం చేస్తే మనం అందులో ఏం చెప్తుంది అంటే మన కర్తవ్యం ఒకటి చేయాలి, రిజల్ట్ పట్టించుకోవద్దని. సో డాక్టర్స్కి అయితే పర్టికులర్గా బాగా సరిపోతుంది. ఎందుకంటే చాలా మటుకు ఏంటంటే చాలా జబ్బు.
ఆచార్యులు రామరెడ్డి గారు భగవద్గీత శ్లోకాలు ఎలా చెప్తున్నారో మొన్ననే విశదీకరించడం జరిగింది. మొన్ననే నేను నాలుగైదు నిమిషాలు టైం తీసుకున్నాను. ఇప్పుడు ఎక్కువ ఏది చెప్పకుండా ముఖ్యమైన విషయానికే వస్తున్నాను. అయితే నిన్న ఒక విషయంలో రామరెడ్డి గారు అణు రియాక్టర్ రష్యాలోని చెర్నోబిల్లో పేలింది. ఆ విషయం అడగగానే పంతొమ్మిది వందల ఎనభై ఇరవై ఏడులో అది పేలింది. అక్కడ ఎంతోమంది చనిపోవడం జరిగింది. అయితే అణు రియాక్టర్ల విషయంగా నాకు ఎలా తెలుసు అంటే, ఈ వీటి విషయంలో నేను డెబ్బై ఒకటి నుంచి ఆర్టికల్స్ రాస్తున్నాను. ఈ అణు రియాక్టర్లు ఎక్కడ ఏదైనా దాని విషయంగా నాకు అవగాహన ఉంది. రష్యాలోని చెర్నోబిల్లో ఈ అణు రియాక్టర్ పేలి చాలామంది చనిపోవడం జరిగింది. కానీ గాయత్రి మంత్రం చదివిన ఒక గృహం మాత్రం అలాగే ఉందని వారు నేను చెప్పడం జరిగింది. అంటే ఒక ఆల అనేది ఏ విధంగా రక్షణ వలయంలో కాపాడుతుందో వారు తెలియజేయడం జరిగింది. ఇంకొక విషయం మీకు చెప్పేది ఏంటంటే, భగవద్గీత శ్లోకాలు కానివ్వండి, విష్ణు సహస్రనామ పారాయణం కానీ, మన లలిత సహస్రనామ పారాయణం కానీ, ఇవి చదివిన వారికి కూడా వారికి కూడా ఒక ఆల ఏర్పడుతుంది అనేది నా ఉద్దేశం. ఆ ఆల మనల్ని రక్షిస్తుంది, ఒక రక్షణ కవచంలా మనందరినీ రక్షిస్తుంది అనే విషయాన్ని మీరందరూ గమనించాలని మీ అందరికీ మనవి చేస్తూ ఇలా.